హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగానే ఉన్నాను అనమాట. నేను కొంచెం రెస్ట్ తీసుకుంటున్నానండి. సో ఈరోజు నేను మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్దామని ఈ వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. K A paul గారిని కిడ్నాప్ చేద్దాం అనుకున్నారు కొంతమంది దుండగులు, ఆయన మీద అటాక్ చేద్దాం అనుకున్నారండి. ఈ అటాక్ ఎందుకు జరిగిందంటే ఆయన nimishapriyaని రక్షించడం కోసం యెమెన్ వెళ్ళారండి. సో యెమెన్లో ఆయన చాలా ప్రయత్నాలు చేశారు nimishapriyaని రక్షించడానికి. K A paul గారు యెమెన్లో చాలా ప్రయత్నాలు చేశారండి. ఆ ప్రయత్నాలు మరి ఎంతవరకు సక్సెస్ అయ్యాయో మనకు తెలీదు. సో ఈ ప్రయత్నాలు అయిన తర్వాత ఆయన ఇండియా వచ్చేటప్పుడు K A paul గారిని కిడ్నాప్ చేద్దాం దుండగులు ప్రయత్నించారండి. అర్థమవుతుందండి. నెక్స్ట్ మన సెంట్రల్ గవర్నమెంట్ కూడా కొంతమంది విదేశీ రాయబారుల్ని యెమెన్కి పంపించి కొన్ని సంప్రదింపులు చేద్దాం అనుకుందండి. మన సెంట్రల్ గవర్నమెంటు విదేశీ రాయబారుల్ని, మన ఇండియన్స్ అండి, మన ఇండియన్స్ అయిన విదేశీ రాయబారుల్ని యెమెన్కి పంపించి ఈ యొక్క nimishapriya గురించి కొన్ని సంప్రదింపులు చేద్దాం అనుకున్నారు. కానీ వాళ్ళు వెనకడుగు వేశారండి. కేవలం లేఖల ద్వారా పంపిస్తున్నారన్నమాట. ఉత్తరాలు లేఖల ద్వారా nimishapriyaని రక్షిద్దామని ట్రై చేస్తున్నారండి. ఎందుకంటే యెమెన్లో మన విదేశీ రాయబారులను చంపేస్తారేమో అని భయపడి ఒక స్టెప్ అనేది బ్యాక్ తీసుకున్నారన్నమాట. అర్థమవుతుందండి. సో ఇప్పుడు K A paul గారు సో అంత డేంజరస్ సిచ్యువేషన్ యెమెన్లో ఉందని తెలుసుకొని కూడా యెమెన్కి వెళ్ళారండి. ఎప్పుడైతే ఆయన యెమెన్ నుంచి ఇండియాకి వచ్చారో ఆయన మీద కొంతమంది దుండగులు దాడి చేశారు, కిడ్నాప్ చేద్దాం అనుకున్నారు. ఆయనకైతే ప్రాణహాని ఉందండి. మీకు తెలిసిందే కదండి, పాకిస్తాన్ ఉగ్రవాదులు మన దేశంలోనే ఉంటారు. అలాగే యెమెన్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కూడా మన దేశంలోనే ఉండుంటారు. అందుకనే K A paul గారిని దాడి చేశారన్నమాట. ఇది చాలా సెన్సిటివ్ కేసు అండి. అర్థమవుతుందండి. సో మన విదేశీ రాయబారులు, మన సెంట్రల్ గవర్నమెంట్ వారు చాలా తెలివైన వాళ్ళు, చాలా తెలివైన స్టెప్పులు తీసుకుంటున్నారండి. మన సిటిజన్స్ అయిన విదేశీ రాయబారులను అక్కడ పంపించట్లేదు. వాళ్ళకి ప్రాణహాని ఉన్నదని ఆల్రెడీ మన సెంట్రల్ గవర్నమెంట్ గెస్ చేసేసింది. కేవలం ఉత్తరాల ద్వారా సంప్రదింపులు చేస్తున్నారండి. అర్థమవుతుందండి. సో ఇటువంటి సిచ్యువేషన్లో K A paul గారు వెళ్ళారు. ఇప్పుడు ఆయనకి థ్రెట్ అయితే ఉందండి, ఆయన జాగ్రత్తగా ఉండాలి. అర్థమవుతుందండి. సో ఈ nimishapriya గురించి కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందామండి. అసలు nimishapriyaకి ఉరిశిక్ష వేయటం న్యాయమేనా అనే అంశం ఈరోజు మనం ఈ వీడియోలో మాట్లాడుకుందామండి. nimishapriyaకి ఉరిశిక్ష వేయటం న్యాయమేనా అనే అంశం మనము మాట్లాడుకుందాం. ఇప్పుడు nimishapriya చేసిన తప్పు మన దేశంలో ఎవరైనా చేస్తే మన యొక్క న్యాయ వ్యవస్థ ఏ విధంగా స్పందిస్తుంది అనే విషయం కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. అర్థమవుతుందండి. అప్పుడు nimishapriyaకి ఉరిశిక్ష వేయటం న్యాయమో కాదో మీకు అర్థమైపోతుంది.
nimishapriya గురించి నేను షార్ట్గా చెప్పేస్తున్నానండి. సో nimishapriya యెమెన్లో నర్స్ జాబ్ చేయడానికి వెళ్ళింది. అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో నర్స్ కింద వర్క్ చేసిందండి. నర్స్ కింద వర్క్ చేసిన తర్వాత యెమెన్లో కొన్ని అంతర్గత యుద్ధాలు ఉండడం ద్వారా ఏమైందంటే nimishapriya యొక్క భర్త వాళ్ళ పాప కేరళకు వచ్చేసారు. nimishapriya అక్కడే ఉందండి. యాక్చువల్లీ nimishapriya భర్త ఆటో డ్రైవర్ అండి. వాళ్ళ పూర్, అందుకనే పాపం వాళ్ళు యెమెన్ వెళ్ళి డబ్బులు సంపాదించుకుందాం అనుకున్నారన్నమాట. సో ఎప్పుడైతే యెమెన్లో అంతర్గత యుద్ధాలు స్టార్ట్ అయినాయో అప్పుడు nimishapriya భర్త పాప వచ్చేసారండి, కేరళకు వచ్చేసారు. nimishapriya అక్కడే ఉండిపోయింది అనమాట. సో ఆ తర్వాత nimishapriya తన ఓన్గా ఒక హాస్పిటల్లో వర్క్ చేద్దాం, ఓన్గా ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దాం అని డిసైడ్ అయిందండి. ఆల్రెడీ గవర్నమెంట్ హాస్పిటల్లో నర్స్ కింద వర్క్ చేస్తుంది. అది కాకుండా తనకి అత్యాశ వచ్చి నాకు ఎలాగ మంచి స్కిల్స్ ఉన్నాయి కదా, సో ఓన్గా ఈ యొక్క హాస్పిటల్ రన్ చేస్తే ఇంకా ఎక్కువ ఆదాయం వస్తుంది కదా అని తన ఒక హాస్పిటల్లో తన నర్స్ కింద చేద్దాం అనుకుందండి. అర్థమవుతుందా? సో యెమెన్లో అదర్ కంట్రీస్ వాళ్ళు ఎవరైనా వర్క్ చేయాలనుకుంటే యెమెన్ సిటిజన్స్తో భాగస్వామ్యం కలిగి ఉండాలండి. అర్థమవుతుందండి? సో nimishapriya ఇండియన్ అండి. ఆవిడ యెమెన్లో ఒక ఓన్ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే ఆవిడ కంపల్సరీ యెమెన్ సిటిజన్తో భాగస్వామ్యం కలిగి ఉండాలండి. ఆవిడ కంపల్సరీ యెమెన్ సిటిజన్స్తో భాగస్వామ్యం కలిగి ఉండాలి. అంటే ఆ బిజినెస్లో వాళ్ళు కూడా పార్ట్నర్ కింద ఉండాలి. సో వచ్చిన లాభంలో కొంత అమౌంట్ అనేది యెమెన్ వాళ్ళకి ఇవ్వాలి. అంటే ఎవరైతే భాగస్వామిగా ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలండి. సో ఇలాగా ఒక అతన్ని పెళ్లి చేసుకుంది, ఒక యెమెన్ అతన్ని పెళ్లి చేసుకుంది. ఒక యెమెన్ అతన్ని పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకొని బిజినెస్ అనేది రన్ చేస్తున్నారండి. సూపర్ రన్ అవుతుంది. ఒకటే లాభాలు, nimishapriyaకు విపరీతంగా లాభాలు వస్తున్నాయి. ఈ లాభాలు వచ్చినప్పుడు ఈ యెమెన్ యువకుడిని పెళ్లి చేసుకుంది కదండి, ఈ భర్త ఏదైతే ఈ భర్త ఉన్నాడో ఆ భర్త లాభాలు ఎక్కువ తీసేసుకుంటున్నాడు, ఎక్కువ వాటా తీసేసుకుంటున్నాడు. నెక్స్ట్ nimishapriyaని హెరాస్ చేస్తున్నాడు. ఆవిడని ఏ విధంగా హింసించాడో మీ అందరికీ తెలుసు. సో ఈ యొక్క హింసలు తట్టుకోలేక ఒక పక్క డబ్బులు కూడా తీసేసుకుంటున్నాడు. మొత్తం నా భార్య అని చెప్పి వచ్చిన లాభం అంతా తీసేసుకుంటున్నాడు. ఎందుకంటే మరి దొంగ పెళ్లి చేసుకుంది nimishapriya. దొంగ పెళ్లి చేసుకునేసరికి నా భార్య అని ఆడికి హక్కు ఉంటుంది. ఆ హక్కుతో ఆడు ఏం చేసేవాడు, మొత్తం వచ్చిన లాభం అంతా తీసేసుకునేవాడు అండి. వచ్చిన లాభం అంతా తీసేసుకునేవాడు అనమాట. ఇంకా ఒక పక్క ఏమో కేరళలో ఒక కూతురు ఉంది, భర్త ఏమో ఆటో డ్రైవరు. మరి ఇక్కడ ఇన్ని కష్టాలు పడుతూ ఆ డబ్బులు మరి ఎందుకు సంపాదిస్తుందండి? ఆ పాప గురించి, భర్త గురించి, మళ్ళీ కేరళ వెళ్ళిపోవాలనే కదా. ఇతను ఏం చేస్తున్నాడు, ఈ యెమెన్ యువకుడు మొత్తం లాభం అంతా తీసేసుకుంటున్నాడు. ఒక పక్క హెరాస్ చేస్తున్నాడు అమ్మాయిని. ఈ హెరాస్మెంట్ తట్టుకోలేక ఇంకా ఆవిడ ఏం చేసింది, ఆ యొక్క ఎవరినైతే పెళ్లి చేసుకుందో అతనికి అనస్థీసియా ఇచ్చిందండి. ఆ nimishapriya యొక్క పాస్పోర్ట్ కూడా అతని దగ్గరే ఉంది. సో పాస్పోర్ట్ తీసుకొని కేరళ వెళ్ళిపోదాము, లేకపోతే వేరే అరబ్ కంట్రీస్కి వెళ్ళిపోదామని ప్లాన్లో ఉంది. అరబ్ కంట్రీస్కి వెళ్ళిపోదామని ప్లాన్లో ఉందండి. సో ఈ భర్త అనేవాడేమో పాస్పోర్ట్ ఇవ్వట్లేదు. ఇవ్వకపోయేసరికి nimishapriya ఏం చేసింది, అనస్థీషియా ఇచ్చింది ఫస్ట్. సో ఆ మత్తు ఎక్కలేదంట. మత్తు ఎక్కపోయేసరికి డబల్ డోస్ ఇచ్చింది. డబల్ డోస్ ఇచ్చేసరికి చనిపోయాడు. చనిపోయిన తర్వాత పోనీ అప్పుడైనా పోలీసులకి ఫోన్ చేసి చెప్పిందా? చెప్పలేదు. ఆ యొక్క డెడ్ బాడీని చిన్న చిన్న పీసెస్ కింద చేసి అపార్ట్మెంట్స్లో ఉన్న ట్యాంక్లో కలిపేసిందండి. అపార్ట్మెంట్స్లో ఉన్న ట్యాంక్లో కలిపేసింది. అర్థమవుతుందండి. సో nimishapriya చేసింది తప్ప కాదని మాట్లాడుకుందాం. ఎంతైనా nimishapriya ఒక ఇండియన్, మన సహోదరి. అర్థమవుతుందండి. అందుకనే మనం అందరం సపోర్ట్ చేస్తున్నాం. కాకపోతే ఇదే తప్పు మన దేశంలో చేస్తే మన న్యాయ వ్యవస్థ ఖచ్చితంగా ఉరి శిక్ష విధిస్తుంది, అందులో డౌటే లేదు. nimishapriya ఒక నర్స్ అండి. ఒక నర్స్కి అనస్థీషియా ఇవ్వటం తెలుస్తుంది. ఎంత డోసులో వేస్తే మత్తు ఎక్కుతుంది, ఎంత డోసులు వేస్తే ఒక మనిషి మరణిస్తాడని ఒక నర్సుకి తెలుస్తుంది. ఆమెకు నాలెడ్జ్ ఉంది, ఆమెకు నాలెడ్జ్ ఉందండి. ఒకవేళ nimishapriya ఒక ఇల్లిటరేట్ అయ్యి అనస్థీషియా హై డోస్ ఇచ్చినా ఆవిడ క్షమించేవారు. యావజ్జీవ కారాగార శిక్ష లేకపోతే 20 ఏళ్ళు 30 ఏళ్ళు శిక్ష విధించేవారండి. కాకపోతే nimishapriyaకి నాలెడ్జ్ ఉంది, తను ఒక నర్సు, తనకి అనస్థీషియా ఎంత డోస్ ఇవ్వాలో కూడా తెలుసు. సో తను వాంటెడ్గానే చంపేసింది అని యెమెన్ న్యాయ వ్యవస్థ బల్ల గుద్ది చెప్తుందండి. బల్ల గుద్ది మరి యెమెన్ న్యాయ వ్యవస్థ చెప్తుంది, కావాలనే nimishapriya చంపేసింది అని. అర్థమవుతుందండి. సో చంపాలనే ఉద్దేశంతో అనస్థీషియా హై డోస్ ఇచ్చిందని ఆ యెమెన్ వాళ్ళు బల్ల గుద్ది వాదిస్తున్నారండి. సో వాళ్ళు అలా వాదించడం రాంగ్ అని మనం చెప్పలేం, ఎందుకంటే మరి నాలెడ్జ్ ఉంది కదా, ఆమె నర్స్ కదండి. నెక్స్ట్ ఇంకోటండి, పోనీ ఏదో పాస్పోర్ట్ తీసుకోవాలనో ఆడ హింసలు భరించలేక అతన్ని చంపేసిందండి. చంపేసిన తర్వాత వెంటనే పోలీసులకి ఇన్ఫార్మ్ చేయాలి, ఏమండి నేను హై డోస్ ఇచ్చేసి చంపేశానండి పొరపాటున, నన్ను క్షమించండి అని సరౌండర్ అయిపోవాలి పోలీసులకి. పోలీసులు కూడా సరెండర్ అవ్వకుండా ఆ సాక్ష్యాల్ని కనుమరుగు చేద్దామని ఆ యొక్క శవాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి పోనీ పూడి చేయొచ్చు కదండి. పూడ్చకుండా ఏం చేసింది, అపార్ట్మెంట్స్లో ఉన్న ట్యాంక్లో కలిపేసింది. ఆ ట్యాంక్ నీళ్లతో అపార్ట్మెంట్ వాసులు స్నానాలు చేసి ఉంటారు, తాగుంటారు, నీళ్ళు కూడా తాగుంటారు. మొహం కడుక్కునేటప్పుడు కొంచెం నీళ్ళు నోట్లోకి వెళ్తాయి, ఆ రక్తంతో ఉన్న నీళ్లు. మరి ఇది చాలా వాళ్ళ రిలీజియన్కి సంబంధించిన దాని మీద కూడా nimishapriya దెబ్బ కొట్టింది, తప్పు చేసింది. మీకు తెలుసు కదా, బైబిల్లో కానీ వాళ్ళ మత గ్రంథాల్లో కానీ బ్లడ్ని మనం తాకూడదు, బ్లడ్ని తాకూడదు, నరమాంసాన్ని భుజించకూడదు. అది అన్ని రిలీజియన్స్లో ఉంది. కాకపోతే నాకు తెలిసింది ఏంటి, బైబిల్ తెలుసు, ఖురాన్ కొంచెం తెలుసు, అర్థమవుతుందండి. సో తోరా తెలుసు. తోరా అంటే మనకి మీకు తెలుసు కదా, 5 కాండాలు ఉంటాయి. 5 కాండాలు మన పాత నిబంధనలో ఉంటాయి కదండి. సో ఇందులో ఏం రాశాడు దేవుడు? బ్లడ్ని మీరు తినడం కానీ తాగడం కానీ చేయకూడదు. నెక్స్ట్ నరమాంసాన్ని భుజించకూడదు అని చెప్పారు. సో ఈమె చేసిన తప్పు వల్ల పాపం ఆ అపార్ట్మెంట్ వాసులు బ్లడ్ని తాగుండొచ్చు తెలియకుండా, అర్థమవుతుందండి. సో ఇంత భయంకరమైన తప్పులు చేయటం ద్వారానే nimishapriya కూరేసేస్తున్నారండి. మీకు కూడా తెలుసండి, సేమ్ ఇదే తప్పు మన దేశంలో చేస్తే మన జడ్జి గారు కూడా ఇలాగే ఆలోచిస్తారు. ఈమె వాంటెడ్గా చేసిందా, లేకపోతే ఈమెకి ఈ క్రైమ్లో ఏమన్నా నాలెడ్జ్ ఉందా అని చూస్తారు. నాలెడ్జ్ ఉంది కదా, నర్స్ కదా. సో ఈమె ఖచ్చితంగా మన దేశంలో ఉంటే ఉరిశిక్ష విధించేద్దరండి. సో ఇప్పుడు యెమెన్లో కూడా అదే జరుగుతుంది. ఇప్పుడు యెమెన్లో ఆ అమ్మాయికి యావజ్జీవ కారాగార శిక్ష వేసినా పర్వాలేదండి, ఉరిశిక్ష తప్పించాలని మనం అందరం కోరుకుంటున్నాం. కాకపోతే ముస్లిం రిలీజియన్కి సంబంధించిన వాళ్ళు హర్ట్ అయ్యారు, అర్థమవుతుందండి. సో ఈ భర్త ఎవరినైతే చంపేసిందో వాళ్ళ కుటుంబ సభ్యులు బాధపడుతున్నారు. ఈ హత్యలతో వీటితో సంబంధం లేని నార్మల్ అపార్ట్మెంట్ వాసులు కూడా ఇబ్బంది పడ్డారు ఆ మొక్కలన్నీ ఆ యొక్క ట్యాంక్లో కలిపేయడం ద్వారా. సో ఇంత తప్పులు చేసిందండి అమ్మాయి. అందుకనే అమ్మాయికి ఉరిశిక్ష రద్దు చేయలేకపోతున్నారు యెమెన్ వాళ్ళు. ఇప్పుడు వాళ్ళ పౌరుణ్ణి చంపేసిందండి ఈమె, మరి వాళ్ళ పౌరుడికి న్యాయం జరగాలి కదా. ఎందుకు వాళ్ళు వదిలేస్తారు? ఎందుకు nimishapriyaని ఇండియాకి వెళ్ళిపోమని చెప్తారండి? చెప్పరు. మరి వాళ్ళ పౌరుడికి న్యాయం జరగాలి అని కోరుకుంటారు కదండి యెమెన్ వాళ్ళు. ఇప్పుడు మన సిటిజన్కి సేమ్ ఇలాగే జరిగితే మన సిటిజన్కి కూడా న్యాయం జరగాలని మనం ఎంత కోరుకుంటాం, అలాగే యెమెన్ వాళ్ళు కోరుకుంటారన్నమాట. సో ఈ K A paul గారు అక్కడికి వెళ్ళి nimishapriyaని ఇండియాకి తీసుకొచ్చేస్తాను అలాగే తమ్నైల్స్ పెట్టారండి. తమ్నైల్స్ ఆయన అలా మాట్లాడారో లేదో నాకు తెలియదు కానీ తమ్నైల్స్ ఎలా పెట్టారు? K A paul గారు విజయాన్ని పొందారు, nimishapriyaని ఇండియాకి తీసుకొచ్చేస్తున్నారు. నిజంగా K A paul గారు nimishapriyaని ఇండియాకి తీసుకొస్తే అది చరిత్రలో నిలిచిపోయే ఒక పెద్ద న్యూస్ అవుతుందండి. అర్థమవుతుందండి. ఆవిడకు ఉరిశిక్ష రద్దు చేసిన అదొక పెద్ద చరిత్రలో నిలిచిపోయే న్యూసేనండి. ఆవిడ చేసిన తప్పంతా ఉరిశిక్షకి సరిపోయే తప్పు చేసిందన్నమాట. ఈవెన్ మన కంట్రీలో ఇటువంటి తప్పు చేసిన సేమ్ అదే శిక్ష విధిస్తారు మన న్యాయ వ్యవస్థ.
అర్థమవుతుంది కదండి. అందుకనే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు కూడానండి మన విదేశీ రాయబారులను పంపించట్లేదు యెమెన్కి. ఎందుకంటే యెమెన్ వాళ్ళు కోపం వచ్చి చంపేస్తారేమో. ఇప్పుడు K A paulకి ఉన్నదండి. K A paul గారికి ప్రాణహాని అయితే కంపల్సరీ ఉంది. ఆయన యెమెన్కి వెళ్ళొచ్చిన దగ్గర నుంచి ఆయన ఎవరో కిడ్నాప్ చేద్దామని ట్రై చేస్తున్నారన్నమాట. ఎనీవే ఫ్రెండ్స్, సో డబ్బుల కోసము దేనికోసము తప్పులు చేయకూడదు. ఆల్రెడీ nimishapriyaకి పెళ్ళైపోయింది కదండి. మరి పెళ్ళైపోయింది, డబ్బుల కోసము ఇంకా ఎక్కువ రాబడి సంపాదించుకుందామని ఆ యెమెన్లో యువకుడిని పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకోగానే ఆడికి పవర్ వచ్చింది, తిన నా భార్య, సో తినకొచ్చిన లాభం అంతా నాది అంతే కదండి. భర్తలు అలాగే ఫీల్ అవుతారు కదా, నా వైఫ్ నా వైఫ్ డబ్బులన్నీ నావే అని ఫీల్ అవుతారు. అలాగే ఆ యెమెన్ యువకుడు కూడా ఫీల్ అయ్యాడు. అర్థమవుతుందండి. సో మరి ఇలా జరుగుతుందండి. చిన్న చిన్న మిస్టేక్స్ అనుకుంటాం, మనం యెమెన్లో ఉన్నాం కదా, మనల్ని ఎవరు చూడరులే, కళ్ళు మూసుకొని ఎవరికి తెలియకుండా ఇతను పెళ్లి చేసుకొని డబ్బులు బాగా సంపాదించేసి ఆ తర్వాత కేరళ వెళ్ళిపోదామని అనుకుంది. కాకపోతే ఏది దాగదు. చూసారా, అలా అనుకుంది. ఇప్పుడు ఆ వార్త ప్రపంచం అంతా వినిపించింది. ఏదైతే తన కళ్ళు మూసుకొని సీక్రెట్గా ఎవరికి తెలియదు కదా అని రహస్యంగా పాపం చేసింది, ఆ రహస్యమైన పాపం ప్రపంచం అంతా కోడే కోస్తుంది. సో ఫ్రెండ్స్, మనము డబ్బుల కోసము కక్కుర్తిపడి దేవుని వాక్యానికి వ్యతిరేకంగా నడుచుకోకూడదండి. nimishapriya Christian అండి, అందుకనే K A paul గారు వెళ్ళారు. అర్థమవుతుందండి. సో ఒక క్రిస్టియన్ అయ్యుండి బైబిల్ చదువుకోవాలి, దేవుని వాక్యానుసారంగా నడుచుకోవాలి, దేవుడే మనకు శక్తినిస్తాడు, ధనాన్ని ఇస్తాడు అని కాన్ఫిడెంట్గా ఉండాలండి. అర్థమవుతుందండి. సో మీరు కామెంట్ చేయండి, nimishapriyaకి ఉరిశిక్ష న్యాయమో కాదో మీరు నాకు కామెంట్ చేయండి. సో నేనేం చెప్తున్నానంటే యాజ్ పర్ లా ప్రకారం అదే శిక్ష విధిస్తారండి. ఈవెన్ మన కంట్రీలో ఉన్న సేమ్ శిక్ష విధిస్తారు. అర్థమవుతుందండి. ఆవిడకి న్యాయమా కాదా, ఆ శిక్ష ఆవిడకి న్యాయమా కాదా అన్నది మనం తేల్చం, జడ్జి గారు వాళ్ళు తేల్చాలి. ఎనీవే అండి, nimishapriya గారికి ఉరిశిక్ష రద్దు అవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఆవిడకి యావజ్జీవ కారాగార శిక్ష అన్న పడి ఆవిడ చక్కగా మరి ఆ జైల్లో అన్న జీవించి ఉండాలని నేను కోరుకుంటున్నానండి. అర్థమవుతుందండి. ఆవిడ బయటకు రావడం అంత ఈజీ అయితే కాదండి. K A paul గారు అన్నారు అని చాలామంది అన్నారు, కానీ ఆవిడ బయటకు రావడం అనేది అంత ఈజీ కాదు. అర్థమవుతుందండి. ఓకేనండి, ఇంకొక వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. ఉంటాను.